ఈరోజు మనం చెప్పుకోబోయే కథ వర్షంలో అత్త కోడళ్ళ టమాటా పంట.
పీఠాపురం అనే గ్రామంలో శకుంతల, వేద అనే అత్తాకోడలు ఉన్నారు. వాళ్ళు 3 ఎకరాల్లో టమాటా పంటను వేశారు. టమాటాలు బాగా ఎక్కువ ధరగా ఉండడంతో వాళ్ళకి మంచి లాభాలు వస్తాయి. దాంతో ఎంతగానో సంతోషపడ్డారు. వేద భర్త అజయ్ కూడా చాలా సంతోషపడతాడు. ఒకరోజు వాళ్ళు మాట్లాడుకుంటూ ఉండగా, అమ్మా, మగవాళ్ల సహాయం లేకుండా ఆడవాళ్లు కూడా వ్యవసాయం చేయగలరు అని మీరిద్దరూ నిరూపించారు. మిమ్మల్ని చూస్తే చాలా సంతోషంగా ఉంది. ఊరు మొత్తం మీ గురించే మాట్లాడుకుంటున్నారు. ఈసారి టమాటా ధరలు కూడా ఎక్కువగా ఉన్నాయి. మనం కోటీశ్వరులం అవుతామని అందరూ అంటున్నారు. నాకు చాలా సంతోషంగా ఉందమ్మా
నాదేముందిరా, ఇదంతా నీ భార్య వేదా చేసింది
అని కోడల్ని పొగుడుతూ ఉంటుంది. వేద సంతోషపడుతూ ఉంటుంది. ఆ తర్వాత,
అది సరేగాని నువ్వు వరేశావు కదా, ఏమైంది?
అమ్మా, నన్ను క్షమించాలి. నేను ఈసారి పంట వేయలేదు. ఎందుకంటే మీ పరిస్థితి ఎలా ఉంటుందో తెలియదు కదా. ఒకవేళ ఏదన్నా అవసరముందేమో అని నేను డబ్బు దాచిపెట్టాను. పంట వేద్దామనుకున్నా కాని మనసు రాలేదమ్మా. అందుకే 2 ఎకరాలు వెంకయ్యకి కౌలుకిచ్చాను. అతనే పంట సాగువేశాడు
పోనీలే, మంచి పని చేశావు. వెంకయ్య కూడా చాలా కష్టాల్లో ఉన్నాడు. అతని దగ్గర వడ్లేమీ తీసుకోవద్దు
అని అంటుంది. అతను కూడా సరే అని అంటాడు. అలా వాళ్ళు మాటలు చెప్పుకున్న తర్వాత ఎవరి దారిన వారు పనిచేసుకుంటూ ఉంటారు. కొంత సమయం తర్వాత శకుంతల, వేద ఇద్దరు కూడా పొలానికి బయలుదేరతారు. వాళ్ళ పొలంలో ఎవరో టమాటాలు కోస్తూ ఉంటారు. దాన్ని చూసి
ఎవరది? దొంగ దొంగ
అని పెద్దగా అరుస్తూ ఉంటారు. వాళ్ళు బయటికి వచ్చి
శకుంతల, ఎందుకు అరుస్తున్నావు? మేమేలే, టమాటా ధరలు ఎక్కువగా ఉన్నాయని టమాటా కొనుక్కోలేని పరిస్థితిలో ఉన్నాము. అందుకే అజయ్ని అడిగితే కోసుకోమని అన్నాడు సరేలే, మొక్కలు తొక్కకుండా బయటికి రండి
అని అంటారు. అని అంటుంది. ఇక వాళ్ళు బయటకు వస్తారు. అత్తా కోడలు ఇద్దరు కూడా పొలాన్ని చూస్తూ ఉంటారు. ఏదైనా పని ఉంటే ఆ పని చేసుకొని తర్వాత మళ్ళీ తిరిగి ఇంటికి వెళ్ళిపోతారు. కొన్ని రోజుల్లో పంట చేతికి వస్తుంది. అన్న సమయంలో వర్షాలు మొదలయ్యాయి. అత్తా కోడలు ఇద్దరిలో భయం మొదలవుతుంది.
అత్తయ్య, నాకెందుకో చాలా భయంగా ఉంది. వర్షాలు ఇలాగే ఉన్నాయంటే వరదలు వస్తాయి. అప్పుడు మనం పంట నష్టపోవాల్సి వస్తుంది.
అత్తగారు మనసులో,
నాకు అదే భయంగా ఉంది. కానీ నేను ధైర్యం చెప్పాలి, లేదంటే కోడలి పిల్ల భయపడుతుంది
అని అనుకొని కోడలితో,
చూడు వేదా, నువ్వనుకున్నట్టు ఏమీ కాదు, వర్షాలు తగ్గిపోతాయి
అని ధైర్యం చెప్పడానికి ప్రయత్నం చేస్తుంది.
సర్లే అత్తయ్య, నేను మీ అబ్బాయి అలా ఇప్పుడే బయటికి వెళ్ళి వస్తాము. వర్షంలో ఎక్కడికి, ఇప్పుడే వస్తాము అని అంటారు.
భార్యాభర్తలు ఇద్దరూ కలిసి హడావిడిగా బయటకు వెళ్తారు.
వీళ్ళేంటో ఏదీ చెప్పి చేయరు.
సర్లే అని కూర్చుంటుంది. కాని తన మనసు మొత్తం టమాటా పంట మీద ఉంటుంది. అప్పుడు వెంటనే ఆమెకొక ఆలోచన వచ్చి ఆమె కూడా బయటకు వెళ్తుంది. అత్తగారు వర్షంలో తడుచుకుంటూనే పంట దగ్గరికి వెళ్ళి, ఎలా అయినా సరే టమాటాలు మన చేతికి రాకుండా బయటకి వెళ్ళడానికి వీల్లేదు, ఏం చేయాలని ఆలోచిస్తూ ఉండగా అప్పుడే వేద అజయ్లు అక్కడ కనబడతారు. ఆమె చాలా ఆశ్చర్యపోతుంది.
అత్తయ్య, మీరేమి కంగారు పడకండి. మన పంట మన చేతికి రాకుండా ఎక్కడికి పోదు. దానికి కావలసిన అన్ని ఏర్పాట్లు మేము చేసేశాము
అని చెప్తుంది. దాంతో అత్తగారు చాలా ఆశ్చర్యపోయి,
ఏం చేశారు? ఒకవేళ పెద్ద వర్షం కానీ వరదలు కానీ వచ్చినా సరే నీళ్ళన్నీ పోయే దారి వైపు కంచె కట్టేశాము. కేవలం నీళ్లు మాత్రమే వెళ్తాయి. టమాటాలు గనక తెగి పడిపోయినా సరే అవి మొత్తం అక్కడే ఆగిపోతాయి అని చెప్తుంది. ఇక్కడ నుండి మళ్ళీ పెద్ద వర్షం అయ్యేలాగుంది
అని అనడంతో అందరూ కలిసి మళ్ళీ ఇంటికి వెళ్తారు. ఆ రోజు రాత్రి పెద్ద వర్షం పడి వరదలు వస్తాయి. టమాటా పొలంలో చాలా టమాటాలు తెగిపోయి మొత్తం ఆ కంచె దగ్గర ఆగిపోతాయి. 2 రోజులు కుండపోతగా వర్షం కురుస్తుంది. ఊరి ప్రజలందరూ కూడా పాపం వేదవాళ్లకి ఎంతో నష్టం వచ్చింది, లాభం వస్తుంది అనుకున్న సమయంలోనే వరదలు వచ్చి వాళ్ళు చాలా నష్టపోయారు పాపం అని వాళ్ల మీద జాలి చూపిస్తారు. 2 రోజుల తర్వాత వరదలు తగ్గిపోయి ఎక్కడ నీళ్లు అక్కడ ఇంకిపోతాయి. అప్పుడు వేద, శారద, అజయ్ ముగ్గురు కూడా పొలానికి వెళ్తారు. అక్కడ కంచె దగ్గర ఉన్న టమాటా మొత్తం తీసుకుని మొత్తం సర్దుబాటు చేసుకుంటారు. ఆశ్చర్యంగా అవి నీళ్లల్లో ఉన్నా కూడా కుళ్ళిపోలేదు అని వాళ్ళు ఎంతగానో సంతోషపడతారు. ఇక హడావిడిగా వాటిని తీసుకుని మార్కెట్లోకి తీసుకుపోతారు. అనుకోని విధంగా మరింత లాభం వస్తుంది. అత్తాకోడళ్ల ముఖమంతా ఎంతగానో చిరునవ్వుతో నిండిపోతుంది. ఊరి ప్రజలందరూ కూడా చాలా ఆశ్చర్యపోతారు. వాళ్ళు ఒకరితో ఒకరు,
శకుంతల కోడలు చాలా తెలివైనది. అందుకే తను ఏమాత్రం నష్టపోకుండా భలే తెలివైన పని చేసిందంట
అని తన గురించి గొప్ప చెప్పుకుంటూ ఉంటారు.
పెద్ద వర్షంలో కూడా తను ఏమాత్రం భయపడకుండా తను చేయాల్సిన పని అంతా చేసిందట
అని తన గురించి మాట్లాడుకుంటూ ఉంటారు. అత్తాకోడలు ఇద్దరు కూడా మళ్ళీ పొలానికి తిరిగి వచ్చి మిగిలిన టమాటాలను కూడా చూస్తారు. అవి దూరంగా ఉన్నప్పుడే వాటిని కూడా కోయాలని నిర్ణయించుకొని వాటిని కూడా కోయడం మొదలు పెడతారు. అలా వాటిని కూడా అజయ్ మార్కెట్కి తరలిస్తారు. కాపు మొత్తం అయిపోతుంది. వాళ్ళకి చాలా డబ్బులు లాభం వస్తుంది. ఇక అడపదడప మిగిలిన టమాటాలను ఉచితంగా అందరికీ పంచుతారు.
ఆ విధంగా నాతో కోడలు చేసిన పనికి ఊరి ప్రజలు కూడా ఆశ్చర్యపోవడమే కాకుండా చాలా సంతోషపడతారు. ఇక రోజులు గడుస్తూ ఉన్నాయి. ఒక సంవత్సరం గడిచిన తర్వాత అత్తా కోడలిద్దరూ కూడా డబ్బుతో మరొక పంట వేయాలని అనుకుంటారు. అప్పుడు కూడా టమాటా రేటు చాలా అధికంగా ఉంది అని టమాటా పంట వేయాలని అనుకుంటుంది.
ఈసారి మనం పంట వేయొద్దు, ఏదైనా తోట వేద్దాం. అది అయితే ఎన్ని సంవత్సరాలైనా అలాగే ఉంటుంది. అత్తయ్య, అయితే మనం జామ తోట కానీ సపోటా తోట కానీ వేద్దాం. అలా అయితే కొంచెం లాభం ఎక్కువ వస్తుంది. జామకాయలు కూడా మంచి గిరాకీ ఉంటుంది అందుకు శకుంతల, సరే అయితే మంచి నాణ్యమైన మొక్కల్ని తీసుకువచ్చి నాటుదాం
అని చెప్తుంది. అని అనుకుంటారు. అనుకున్నట్టుగానే మార్కెట్కి వెళ్ళి 100కు పైగా జామ మొక్కలు తీసుకుని వస్తారు. అప్పుడు అజయ్ కూడా వాళ్ళకి సహాయం చేస్తాడు. ముగ్గురు కలిసి మొక్కలు నాటుతారు. ఇక ఆ మొక్కల సంరక్షణ ముగ్గురు చూసుకుంటూ ఉంటారు. ఇక వరదలు వానలు వచ్చినా ఇబ్బంది లేదనుకుని సంతోషపడతారు. కొన్ని నెలల తర్వాత పంట వాళ్ళ చేతికి వస్తుంది. దాంతో వాళ్ళు ఎంతగానో సంతోషపడతారు. ఈసారి లాభాలన్నీ ఏమిలేని వాళ్ళకి అందజేసి అత్తాకోడలి యొక్క గొప్పతనాన్ని నిరూపించుకుంటారు.
ఇలాంటి మరెన్నో మంచి మంచి కథల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి.
అది కాలేజీ చివరి రోజు. సంయుక్త, వేద నడుచుకుంటూ దిగులుగా కూర్చున్న వర్ష దగ్గరకు వెళ్తారు. ఏమైంది వర్ష, ఎందుకంత దిగులుగా కూర్చున్నావు? ఎందుకు దిగులుగా కూర్చోను? మీరిద్దరూ అంటే అక్క చెల్లెళ్ళు, ఒకే చోట ఉంటారు. రేపటి నుంచి నేను ఒక్కదాన్నే మీకు దూరంగా ఉండాలి. కాలేజీ ఈ రోజుతో అయిపోతుంది కదా మరి. ఓసి పిచ్చిదానా, మనం దూరంగా ఉన్నా ఎప్పుడు ఫోన్లో కాంటాక్ట్లోనే ఉంటాం కదా. అది ఎక్కడ కాంటాక్ట్లో ఉంటుంది వేదా? తన ప్రియుడు ప్రదీప్తో పెళ్ళి అయిపోతే మనమెందుకు కనబడతాము? ఆ మాటలకి వర్ష కొంచెం సిగ్గుపడుతూ నవ్వుతుంది. అబ్బో, ప్రదీప్ పేరు వినగానే సిగ్గు మొగ్గలు వేస్తుంది అన్నట్టు మర్చిపోయాను. ఇంట్లో ప్రదీప్ సంగతి చెప్పానన్నావు కదా, ఏమన్నారు? మా అమ్మ నాన్నకు విషయం చెప్పాను, వాళ్ళు ఒప్పుకున్నారు. ఇంకా మా అన్నయ్య అజయ్తో మాట్లాడాలి, తను అమెరికాలో ఉంటున్నాడు కదా. ఇంకేమి, తను కూడా ఒప్పుకుంటాడు. పెళ్ళికి మాత్రం మమ్మల్ని తప్పకుండా పిలవాలి, మీరు లేకుండా పెళ్ళి అసలు జరగదు అంతే. అందుకు వాళ్ళిద్దరూ అది కూడా చూద్దాం అని అంటారు. చివరి రోజున వీడ్కోలు చెప్పుకుంటూ ముగ్గురు బాధగా అక్కడి నుంచి వెళ్ళిపోతారు. వాళ్ళు దూరంగా ఉన్నప్పటికీ అప్పుడప్పుడు ఫోన్ చేసుకుంటూ మాట్లాడుతూ ఉంటారు. అలా రోజులు గడిచాయి. వర్ష దగ్గర నుంచి ఎలాంటి ఫోన్ కాలు ఉండదు. వేదా సంయుక్త ఫోన్ ట్రై చేస్తున్నా వర్ష ఫోన్ కలవదు.
చూస్తుండగానే సంవత్సరం గడిచిపోతుంది. అయినప్పటికీ వర్ష దగ్గర నుండి ఎలాంటి ఫోన్ కాల్ రాదు. ఫోన్ స్విచ్ ఆఫ్ వస్తూ ఉంటుంది. అప్పుడు వేద, ఏమైంది ఈ వర్షకి? కనీసం మేం గుర్తున్నామా లేదా? ఒక సంవత్సరం నుంచి మాతో మాట్లాడడం లేదు. కాలేజీ చివరి డే మాత్రం చాలా మాటలు చెప్పింది అని కొంచెం చిరాగ్గా తన అక్క అయిన సంయుక్త దగ్గరకు వెళ్ళి, అక్క, వర్ష ఏమైనా ఫోన్ చేస్తుందా? నాకు అస్సలు ఫోన్ కూడా చేయట్లేదు. లేదు వేద, తను నాకు కూడా ఫోన్ చేయడం లేదు. వాళ్ళిద్దరూ అలా మాట్లాడుకుంటూ చాలా దిగులుగా ఉంటారు. ఇంతలో వాళ్ళ అమ్మగారైన సుప్రజ ఒక పెళ్లి కార్డు తీసుకుని వాళ్ళ దగ్గరికి వస్తుంది. అమ్మాయిలు, మీకు పెళ్లి కార్డు పోస్ట్లో వచ్చింది, ఇది ఎవరిదో చూడండి. వాళ్ళిద్దరూ చాలా సంతోషంగా ఖచ్చితంగా వర్ష దగ్గర నుంచి అనుకుని పెళ్లి కార్డు తీసుకుంటారు. ఇక దాన్ని చదివి చూస్తారు. ప్రదీప్కి వర్షకి పెళ్లి అని తెలియడంతో వాళ్ళు చాలా చాలా సంతోషపడతారు. పెళ్ళికి ఇంకా 3 రోజులు మాత్రమే ఉంది. ఇప్పుడు మనం తన్ని ఎలా కాంటాక్ట్ అవ్వాలి? ఇక్కడ అడ్రస్ ఉంది కదా, దీని ద్వారా మనం అక్కడికి వెళ్ళడమే అని అలా మాట్లాడుకుంటూ ఉండగానే సంయుక్తకి ఒక అన్నోన్ నెంబర్ నుంచి కాల్ వస్తుంది. వెంటనే తన ఫోన్ లిఫ్ట్ చేసి హలో హలో ఎవరు అని అంటుంది. ఫోన్ కాల్లో, హలో సంయుక్త, నేను వర్షని, పెళ్లి కార్డు అందింది కదా మీకు? వర్ష, పెళ్లి కార్డు అందింది, సంవత్సరం నుంచి మాకు ఎందుకు ఫోన్ చేయడం లేదు? నేను చాలా బాధపడ్డాను ఈ విషయంలో తెలుసా? వెంటనే వేద ఫోన్ తీసుకుని, ఒసే వర్ష, నిన్ను చంపేస్తాను, అసలు మేం మీకు గుర్తున్నామా లేదా? అసలు ఏమైంది నీ ఫోన్కి? అబ్బా, అదంతా పెద్ద కథ, కానీ మీరు నేను చెప్పిన చోటికి వచ్చేయండి, ఈరోజు బయలుదేరండి. అందుకు వీళ్ళిద్దరూ సరే అని అంటారు. ఇక బట్టలు సర్దుకుని ఊరికి ప్రయాణమవుతారు. సరిగ్గా వారు ఊరు చేరుకునేటప్పటికి సాయంత్రం అయిపోతుంది. అడ్రస్ తెలుసుకుని వర్ష వాళ్ళ బంగ్లా దగ్గరికి వెళ్తారు. ఆ బంగ్లా మొత్తం చెట్లతో పాడైపోయిన బంగ్లాలాగా ఉంటుంది. కానీ వీళ్ళిద్దరికీ మాత్రం అది చాలా అందమైన భవనంలాగా కనిపిస్తుంది. ఇద్దరూ లోపలికి వెళ్తారు. చుట్టుపక్కలంతా చూస్తారు. లోపల ఎవరూ ఉండరు. వేద సంయుక్త ఇద్దరూ కూడా ఎవరైనా ఉన్నారా అని పిలుస్తూ ఉంటారు. కానీ ఎవరూ ఉండరు. వాళ్ళిద్దరికీ చాలా భయం వేస్తుంది. పెళ్ళంటే హడావిడిగా ఉండాలి, కానీ మరీ ఇదేంటి ఇలా ఉంది, ఒక్కళ్ళు కూడా లేరు. నాకు చాలా భయంగా ఉందక్క. భయం ఎందుకు? ఈ వర్షం మనల్ని ఆట పట్టిస్తుందని అర్థమైంది. అందరూ పెళ్లి బట్టలు పెళ్లి పనులలో హడావిడిగా ఉంటే ఇది మనల్ని చూసి ఎక్కడో దాక్కుని మనల్ని ఆట పట్టిస్తుంది.
ముందు అది ఎక్కడ దాక్కుందో వెతుకుదాం పద అంటూ ఏం మాట్లాడకుండా అన్ని చోట్ల వెతుకుతూ ఉంటారు. ఇంతలో వేద పెద్దగా అరుస్తుంది. సంయుక్త చాలా భయపడుతూ ఏమైందంటూ అక్కడికి వెళుతుంది. ఎదురుగా వర్ష దెయ్యం రూపంలో పెద్ద పెద్దగా ఏడుస్తూ ఉంటుంది. దాన్ని చూసి సంయుక్త, వర్ష నీకు అసలు బుద్ధుందా? ఎంత భయపెట్టావో తెలుసా వేదని? అసలు చిన్నపిల్లల ఏంటి పనులు అని ఆమెతో మాట్లాడుతూ ఉంటుంది. వర్ష మాత్రం తన ఏడుపుని ఆపకుండా అలా పెద్ద పెద్దగా మరింత భయంకరంగా ఏడుస్తూనే ఉంటుంది. సంయుక్త వేదలకి చాలా భయం వేస్తుంది. వాళ్ళు వర్షని పట్టుకోవడానికి దగ్గరికి వెళ్తారు. ఆమె భుజం మీద చేయి వేయగానే వర్ష ఒక్కసారిగా తలపైకి లేపుతుంది. తన కళ్ళు ఎర్రగా, శరీరం అంతా ఆకుపచ్చగా మారి ఉంటుంది. ఆమెను చూసి చాలా భయంతో అక్కడి నుండి పరిగెడతారు. వెంటనే వర్ష గాల్లో ఎగురుకుంటూ వాళ్ళ ముందు ప్రత్యక్షమవుతుంది. వాళ్ళిద్దరూ చాలా భయపడుతూ ఉంటారు. నన్ను మళ్ళీ ఒంటరిదాన్ని చేసి వెళ్ళిపోకండి. నేను మీ వర్షని, మీరు నా స్నేహితురాళ్ళు. నేను మిమ్మల్ని ఎప్పటికీ ఏమీ చేయను. మీ సహాయం నాకు కావాలి. దయచేసి నన్ను వదిలిపెట్టి వెళ్ళొద్దు అని చేతులు నమస్కరించి సంయుక్త వేద తమను తాము తమాయించుకుని అసలు ఏం జరిగింది అని అడుగుతారు. అప్పుడు వర్ష ఏడుస్తూ, సరిగ్గా సంవత్సరం క్రితం ప్రదీప్ మా ఇంటికి వచ్చాడు. అప్పుడు ఇంట్లో ఎవ్వరూ లేరు. నేను చాలా సంతోషపడుతూ ప్రదీప్తో, ఏంటి ప్రదీప్ ఈ సమయంలో వచ్చావు అన్నట్టు మన పెళ్లి ముహూర్తాల కోసం అమ్మా నాన్న పురోహితుడి దగ్గరికి వెళ్లారు. అలాగే అన్నయ్యకి ఇంకా ఈ విషయం చెప్పలేదు. తన ఫోన్ ఏదో పాడైపోయినట్లు ఉంది. నేను ఫేస్బుక్లో అన్నయ్యకి మెసేజ్ చేశాను, అక్కడ కూడా రిప్లై లేదు. ఈరోజు తన సిస్టంలో లాగిన్ అయ్యాడు. ఈరోజు రిప్లై ఇచ్చాడు. నాకు తన ఫోన్ ప్రాబ్లం ఉందని, 2 రోజుల్లో అది వస్తుందని అన్నాడు. అప్పుడు నేను అన్నయ్యకి మన ప్రేమ విషయం వివరంగా చెప్తాను అని మాట్లాడుతున్నప్పటికీ ప్రదీప్ ముఖంలో ఎలాంటి సంతోషం ఉండదు. ఏమైంది, ఎందుకలా ఉన్నావు? చూడు వర్ష, నేను కేవలం డబ్బు కోసం మాత్రమే నిన్ను పెళ్లి చేసుకోవాలి అనుకున్నాను. కానీ మీ వాళ్ళు అదంతా నాకు ఇచ్చేలాగా ఏం కనిపించడం లేదు. కట్నం కింద ఇప్పుడు ఏమీ ఇవ్వమని అంటున్నారు. ఇంకొక విషయం ఏంటంటే, నాకు ఇదివరకే పెళ్ళి అయింది. నేను నిన్ను పెళ్లి చేసుకోవడం కుదరదు. దయచేసి ఈ విషయం మీ వాళ్ళకి తెలియకుండా ఏదో ఒకటి మేనేజ్ చేసి పెళ్లి ఆగిపోయేలా చెయ్యి. ఆ మాటలకి వర్షకి చాలా భయం కలుగుతుంది. ప్రదీప్, ఇంకా చాలా ఆపుతావా? నీ జోకులకి కొంచెం హద్దు పొద్దు ఉండాలి. ఆ మాటలు వినగానే ప్రదీప్ చాలా కోపంగా, నీకు చెప్తుంది అర్థం కావడం లేదా? నాకు నిజంగానే పెళ్ళయింది అని తన భార్య ఫోటోని చూపిస్తాడు. అది చూసి చాలా కంగారు పడిపోతూ వర్ష చాలా కోపంగా, నీ వల్ల నా కడుపులో ఒక బిడ్డ పెరుగుతున్నాడు. నన్ను ఇంత మోసం చేసినందుకు నీకు తగిన శిక్ష విధించేలా చేస్తాను. నువ్వు ఇంత మోసగాడివి అని అనుకోలేదు నేను. ఇప్పుడే నీ మీద కేసు ఫైల్ చేస్తాను.
ఆ మాటలకు కంగారు పడిపోయిన ప్రదీప్ ఆమెను ఆపడానికి ప్రయత్నిస్తాడు. ఇక ఇద్దరి మధ్య గొడవ మొదలవుతుంది. వర్ష అతని మాట వినదు. అతనికి ఏం చేయాలో అర్థం కాక అక్కడ ఉన్న ఒక కుండితో ఆమె తల మీద గట్టిగా కొట్టడంతో ఆమె పడిపోతుంది. అప్పుడే వర్ష తల్లిదండ్రులైన శకుంతల, వరదరాజులు అక్కడికి వచ్చారు. ప్రదీప్ చాలా కంగారు పడుతూ ఉంటారు. బాబు ప్రదీప్, ఇప్పుడే పురోహితుని దగ్గరికి వెళ్ళాము అని అతనితో మాట్లాడుతూ ఉండగానే కింద పడిపోయిన వర్షని చూసి కంగారుగా, వర్ష ఏమైంది అంటూ ఆమెను పైకి లేపే ప్రయత్నం చేస్తారు. ఏం జరిగింది మా అమ్మాయికి? నువ్వే ఇలా చేశావు, ఏం జరిగిందిరా, నిజం చెప్పు అంటూ ప్రదీప్ కాలర్ పట్టుకుంటాడు. ప్రదీప్ అతన్ని కూడా కొట్టి చంపేస్తాడు. ఆ తర్వాత శకుంతలా దేవిని కూడా. ముగ్గురు చనిపోయి ఉంటారు. ప్రదీప్ అక్కడ ఉన్న రక్తం అంతా శుభ్రం చేసి ఏం చేయాలో ఆలోచిస్తూ ఉంటాడు. ఇంతలో వర్షకి స్పృహ వచ్చి, దయచేసి నన్ను ఏం చెయ్యొద్దు, వదిలే ప్రదీప్, నా కడుపులో బిడ్డ పెరుగుతుంది, ఆ బిడ్డను చంపొద్దు, నేను నీ మీద పోలీస్కు కేసు పెట్టను, దయచేసి నన్ను వదిలే అని బ్రతిమలాడుతూ తన తల్లిదండ్రులను చూస్తుంది. వాళ్లను చూసి బోరున ఏడుస్తుంది. ప్రదీప్, మా అమ్మ నాన్న నీకేం అన్యాయం చేశారు, వాళ్ళని చంపేశావు అంటూ పెద్ద పెద్దగా ఏడుస్తూ ఉంటుంది. ప్రదీప్ ఆమె ముఖంపై దిండు ఉంచి ఆమెను చంపేస్తాడు. ఆ తర్వాత ముగ్గురిని ఉరివేసి ఆత్మహత్యల్లాగా చిత్రీకరిస్తాడు. అక్కడ ఒక ఉత్తరం రాసి వెళ్తాడు. అన్నయ్య, నన్ను క్షమించు, నా వల్ల అమ్మా నాన్న ఉరి వేసుకుని చనిపోయారు. ఎందుకంటే నేను ఒక పెళ్ళైన వ్యక్తితో సంబంధం పెట్టుకున్నందుకు. ఇప్పుడు నాకు మూడో నెల. ఆ విషయం గురించి ఇంట్లో చాలా పెద్ద గొడవలు అయ్యాయి. ఇక చివరికి అమ్మా నాన్న పరువు ఎక్కడ పోతుందో అని చనిపోయారు. నేను వాళ్ళని చూడలేక, నా ముఖాన్ని ఎవరికీ చూపించుకోలేక నేను కూడా చనిపోతున్నాను, నన్ను క్షమించు అని ఉత్తరం రాసి అక్కడ నుంచి వెళ్ళిపోతాడు. విషయం తెలుసుకున్న చుట్టుపక్కల వాళ్ళు అజయ్కి కవర్ పంపించే ప్రయత్నం చేస్తారు. కానీ అది కుదరదు. కొన్ని రోజుల తర్వాత ప్రదీప్ అజయ్కి కాల్ చేసి విషయమంతా చెప్తాడు. అజయ్ అమెరికా నుంచి ఇండియాకి వచ్చాడు. ప్రదీప్ ఇప్పుడు అజయ్కి ఏం చెప్తాడు? తర్వాత కథ ఏం జరుగుతుందో తర్వాయి భాగంలో చూద్దాం.